ఇంకా vijayawada లో ఇంద్రకీలాద్రి భక్తుల రద్దీ కొనసాగుతుంది. దసరా పండుగ రోజు శ్రీ రాజరాజేశ్వరిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. భవానీల రాక ఉదయం నుంచి పెరిగింది. మరోవైపు చివరి రోజు VIP break దర్శనాలు రద్దు చేశారు. అమ్మవారి ఆలయంలో తాజా పరిస్థితిని మా స్పెషల్ కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
vijayawada ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే తుది దశకు వచ్చింది ఈరోజు దసరా విజయదశమి రోజు భక్తులు తండోపతండాలుగా అయితే అమ్మవారి ఆలయానికి తరలి వచ్చారు. ముఖ్యంగా భవానీలు భక్తులు అయితే చాలా వరకు పెద్ద సంఖ్యలో ఈ రోజు వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. ఘాట్ రోడ్ నుండి కూడా గాలిగోపురం వరకు అయితే చాలా వరకు భక్తులు వస్తున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. దీని ప్రకారంగా పోలీస్ బందోబస్తు మరియు ఇతర అధికారులు కూడా పహారా గట్టిగా చేస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. అయితే దాదాపు 10 రోజుల్లో కూడా 10 లక్షల మంది కూడా వచ్చారని కూడా ఆలయ నిర్వాహకులు చెప్పడం జరిగింది. బ్యారిగేట్ల విషయానికి వస్తే పట్టుదిష్టమైన బ్యారిగేట్లు కూడా వేయడం జరిగింది. ఎక్కడికక్కడ భక్తులకు ఇబ్బంది లేకోకుండా బ్యారిగేట్లను కూడా పోలీస్ బందోబస్తుతో ఒక సౌకర్యవంతంగా అయితే పెట్టడం జరిగింది. అయినా పెట్టినప్పటికీ కూడా భక్తులు అధిక సంఖ్యలో రావడంతో చాలా వరకు భక్తజనాన్ని ఆపడానికి కూడా అధికారులు పోలీసులు సమన్వయం పాటిస్తున్నారు. అసలు ఆ భవానీలు అయితే చాలా వరకు పెద్ద సంఖ్యలో వచ్చారని కూడా మనం చూసుకోవచ్చు. విజువల్స్ లో చూసుకుంటే బ్యారిగేట్లు వదలడం జరిగింది. బ్యారిగేట్లు వదిలిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే చాలా ఆసక్తికరంగా అయితే భక్తి భావనతో అయితే వెళ్తున్న నేపథ్యం కూడా మనకు కనిపిస్తుంది. అయితే బ్యారిగేట్ల విషయానికి వస్తే ప్రతి బ్యారిగేట్ దగ్గర అయితే పోలీస్ బందోబస్తుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భక్తులకి ఇబ్బంది రాకుండా కూడా పోలీసులు చూసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీసులదని అధికారులు ఇప్పుడే చెప్పడం జరిగింది. అయితే ఈ పొద్దున్న 2 నుండి అయితే సిపి కూడా అంతా ఆలయ ప్రాంగణం అంతా పర్యవేక్షణలో ఉందని కూడా చెప్పడం జరిగింది. అలాగే డ్రోన్స్ మరియు కెమెరాస్ కూడా ఎగరవేస్తున్నారు. ఎటువంటి గొడవలు మరియు తొక్కిసలాట్లు జరగకుండా కూడా ఈ డ్రోన్ కెమెరాలు మరియు కెమెరాస్ ఏవైతే ఉన్నాయో ఉపయోగపడతాయని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో భక్తులు కూడా చాలా వరకు పెద్ద సంఖ్యలో వచ్చారని చెప్పుకోవచ్చు. భక్తులను విడతల వారీగా కూడా వదులుతున్నారు. అంతమందిని ఒకేసారి వదిలితే ఎటువంటి గొడవలుగానే జరుగుతాయని చెప్పేసి కొంచెం కొంచెం మందిని అయితే వదలడం కూడా మనకి ఈ నేపథ్యం కూడా కనిపిస్తుంది. పొద్దున్న నుండి చూసుకున్నట్లయితే సిపి పర్యవేక్షణలో కూడా ఆలయ ప్రాంగణం అంతా ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. పోలీస్ బందోబస్తు కూడా చాలా వరకు అన్ని నియమాలు పాటిస్తూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వారు చూసుకుంటున్నారు. బ్యారిగేట్లలో కూడా చాలా వరకు పొద్దున తెల్లవారుజామున 2 నుండి కూడా భక్తులు వచ్చిన నేపథ్యం కూడా కనపడుతుంది. అయితే ఈ క్రమంలో భక్తులకి భవానీలకి ఇద్దరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కూడా క్యూ లైన్లో కానీ బ్యారిగేట్ల విషయంలో కూడా చాలా వరకు పట్టుదిష్టమైన చర్యలు కూడా తీసుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, vijayawada ఇంద్రకీలాద్రి నుంచి.